కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాలకు రాష్ట్ర agro industries chairman Kasula Balaraju, MLA Pocharam Srinivasa Reddy రైతులు పాలాభిషేకం చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రుణం మాఫీ చేసిందని ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి అన్నారు. రాష్ట్రంలో 11,48,000 మంది రైతులు లబ్ధి పొందారని సీఎం తెలిపారు.
మొదలైనటువంటి శుభవేళ ఈరోజు భారతదేశంలోనే 2 లక్షల రుణం మాఫీ చేస్తున్నటువంటి ఒకే ఒక ప్రభుత్వం ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, revanth reddy గారి ప్రభుత్వం. 11,48,000 మందికి రైతులకు ఈరోజు వారి ఖాతాలో ఇప్పుడు 4 గంటలకు సీఎం గారు బటన్ నొక్కారు, వారి బ్యాంక్ ఖాతాలో పడిపోయినాయి. కార్యక్రమం మొదలైనటువంటి శుభవేళ ఈరోజు భారతదేశంలోనే 2 లక్షల రుణం మాఫీ చేస్తున్నటువంటి ఒకే ఒక ప్రభుత్వం ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, revanth reddy గారి ప్రభుత్వం. 11,48,000 మందికి రైతులకు ఈరోజు వారి ఖాతాలో ఇప్పుడు 4 గంటలకు సీఎం గారు బటన్ నొక్కారు, వారి బ్యాంక్ ఖాతాలో పడిపోయినాయి. కార్యక్రమం.